సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో గణేష్ నిమజ్జనోత్సవం సందర్భంగా ఉద్రిక్తత నెలకొంది. శుక్రవారం రాత్రి సుభాష్ నగర్ వినాయక మండలి యువకులు తమ మండప విగ్రహాన్ని నిమజ్జనానికి తరలిస్తుండగా ఆర్టీసీ బస్ డిపో రోడ్డుపై ధర్నా చేపట్టారు. వినాయకుడిని ఊరేగింపుగా తీసుకెళ్తున్న సమయంలో పోలీసులు ఎలాంటి కారణం లేకుండా తమపై దాడి చేశారని యువకులు ఆరోపించారు. ఈ ఘటన పట్ల ఆగ్రహం వ్యక్తం చేసిన వారు రహదారిపై బైఠాయించి నినాదాలు చేస్తూ ఆందోళన చేపట్టారు. దాడికి పాల్పడిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సమాచారం తెలుసుకున్న హుస్నాబాద్ ఏసీపీ సదానందం అక్కడకు చేరుకొని ఆందోళన చేస్తున్న యువకులతో మాట్లాడారు. వారిని ఓర్పు పాటించాలంటూ నచ్చజెప్పి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం యువకులు తమ ఆందోళనను విరమించి విగ్రహాన్ని నిమజ్జనం చేశారు. ఈ సంఘటనతో కొంతసేపు రహదారికి ట్రాఫిక్ అంతరాయం కలిగినా పోలీసులు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.